ఇప్పటి వరకు తండ్రి ప్రేమని నోచుకోలేదు, తల్లి కూడా దూరం అయిపోయింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ విష్ణుప్రియ ఎంత ఎమోషన్స్ నైనా తనలో తను దాచుకుంటూ రావడం అభిమానులకి చాలా నచ్చి ఇప్పటి వరకు తనని లాక్కొచ్చారని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ హౌస్లో. అటువంటి విష్ణుప్రియ కోసం ఎవరు వస్తున్నారు అంటూ ఆడియన్స్ ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్న సమయంలోనే విష్ణుప్రియ ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసింది. మొదటిగా నాబిల్, తర్వాత రోహిణి, ఆ తర్వాత అశ్విని, ఇక చివరిలో అయితే విష్ణుప్రియ ఫ్యామిలీని, నిఖిల్ ఫ్యామిలీని అయితే ఎంటర్ చేయబోతున్నారు. అయితే ఇక్కడ విష్ణుప్రియ ఫాదర్ అయితే హౌస్ లోపలికి ఎంటర్ అవ్వడం చూసి తను చాలా ఎమోషనల్ అవబోతుంది. అది చూసి టేస్టీ తేజ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు, తనకి ఫ్యామిలీ వీక్ లేదని. ఇక అక్కడ బిగ్ బాస్ అయితే ట్విస్ట్ ఇస్తాడు. టేస్టీ తేజ ఫ్యామిలీ కూడా ఎంటర్ అవ్వాలంటే మీరైతే సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది క్యాష్ మనీని అంటూ చెప్పడంతో హౌస్ మేట్స్ అంతా చాలా ఆలోచించి ఇక టేస్టీ తేజకి ఫ్యామిలీ వీక్ అంత ఇంపార్టెంట్ అంటున్నాడు కాబట్టి సాక్రిఫైస్ చేద్దాము అంటూ డిసైడ్ అవ్వడం జరుగుతుంది. విష్ణుప్రియ ఫ్యామిలీ అడుగుపెట్టి కడాఖండిగా అయితే తేల్చి చెప్పడం జరిగింది. విష్ణుప్రియ, నీ వల్లే చాలా మంది ఇక్కడ వరకు వచ్చారు, కానీ నువ్వు ఎవరి వల్ల ఇక్కడి వరకు వచ్చిందే లేదు. నీ ఫ్యాన్స్ నీ ఆట కోసం అలానే నీ ఆటలో ఇండివిజువాలిటీ కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. నీ ఇండివిజువల్ గేమ్ కోసం అయితే మేము కూడా చూస్తున్నాము. నువ్వు అలా ఆడితేనే చాలా బాగుంటుంది, అలానే పృథ్వీకి దూరంగా ఉంటుంది చాలా మంచిది అంటూ తెలిసి చెప్పడం జరిగింది. ఇక పృథ్వీకి బయట లవర్ ఉందన్న విషయాన్ని కూడా ఇండైరెక్ట్గా అయితే హింట్ ఇస్తూ కనిపించేశారు. ఈ విధంగా విష్ణుప్రియ ఫ్యామిలీ వీక్ తర్వాత ఎలా మారనుంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఇకపోతే టేస్టీ తేజ కోసం హౌస్ అంతా సాక్రిఫైస్ చేసిన విధానం అయితే ఆడియన్స్ని చాలా ఇంప్రెస్ చేస్తుంది. హార్ట్ టచింగ్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ ఫ్యామిలీ వీక్ పై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.